పాపం ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళకి సమస్యల గురించి దిగులు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే దేవుని దగ్గరకు వచ్చారు కనుక, సమస్యలతో సతమతమవుతూ వచ్చారు కనుక వాటి గురించి కంగారు ఉంటుంది. నేను చెప్తున్నా, ఒకవేళ మీరు అలా వస్తే యేసయ్య దగ్గరికి వచ్చారుగా, ఇంకా విశ్వాసం ఉంచండి, కంగారు పడకండి, వాటి గురించి దిగులు వదిలేసేయండి, మానేసేయండి. ఒకటొకటిగా ఒకటొకటిగా మొత్తాన్ని ఒక కొలిక్కి ఆయన తీసుకొస్తాడు, ఖచ్చితంగా తెస్తాడు, డౌటే అక్కర్లేదు. ఇక్కడ నీకు ఎంతో వేలాది మంది సాక్షులు ఇక్కడే ఉన్నారు, అందులో నేను ఒకటిని. నువ్వు మనసు పెట్టాల్సింది ఇక ఆయన సువార్త వ్యాప్తిని, ఆయన రాజ్య నిర్మాణాన్ని, ఆయన కొరకు నువ్వు ఎలా ఫలించగలవు, నాలుగు జీవితాల్ని పాపం నుండి ఎలా మళ్ళించగలవు, నీ దృష్టి దాని మీద పెట్టాలి. అందుకు చెప్పా, దేని మీద పెట్టాలి? దైవరాజ్య నిర్మాణం మీద, దైవ చిత్తము నెరవేర్పు మీద, ప్రభువుని మహిమపరచుట మీద, నశించిపోతున్న ఆత్మలను రక్షించుట మీద, పాపంలోంచి శాపంలో నుంచి మన దేశ ప్రజలను రక్షణలోనికి నడిపించుట మీద మన మనసు పెట్టాలి. మరి మన బాధలు మన ఇబ్బందులు అంటే వాటన్నిటినీ మోసే రక్షకుడు ఉన్నాడుగా. కాబట్టి జస్ట్ దృష్టి మళ్ళించంతే. భారం కలిగి ఉండు, కానీ ఆ భారాలు వదిలే, ఆయన ఆయన డీల్ చేస్తాడు. ఈ భారం తీసుకో, ఆయన నీలో ఉండి పనిచేస్తాడు. నువ్వు అనుభవించే భారాలన్నీ నీకు వెలపట ఆయన మోస్తాడు. నిన్నెత్తుకోమన్న ఈ భారం నువ్వు ఎత్తుకుంటే ఆయన నీలోకొచ్చి ఈ కార్యం నీ ద్వారా నెరవేరుస్తాడు.